Welcome to Warangal Prime Properties. ఇప్పుడు మనం చూడబోయే ల్యాండ్ వచ్చేసి జనగామ జిల్లా జాఫర్ మండ జా జాఫర్గఢ్ మండలం అండి. స్టేషన్ ఘనపూర్ నుండి పది కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. పది పాయింట్ ఎనిమిది ఎకరాల భూ వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చిందండి. ఇది పూర్తిగా ఎర్రరేగడి చెక్క భూమి అండి. టెన్ పాయింట్ ఎయిట్ ఎకరాలండి. పది పాయింట్ ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చిందండి. ఇది రోడ్డు, ఇదండి ల్యాండ్ అమ్మ ఇదండి. ఇది లాస్ట్కు తీగలు వస్తాయండి. అది అప్పటి వరకు ఆ చెట్టు పడే వరకు పది పాయింట్ ఎనిమిది ఎకరాలండి అమ్మకానికి వచ్చింది వ్యవసాయ భూమి. ఇది జనగామ జిల్లా జాఫర్గఢ్ మండలంలో ఉంటుంది. స్టేషన్ ఘన్పూర్ నుంచి పది కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ధర ఎకరం ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ధర ఎకరం ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. కావాల్సిన వారు కింది నెంబర్ని సంప్రదించండి. మా వరంగల్ ప్రైమ్ ప్రాపర్టీ సంప్రదించండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి ల్యాండ్ వివరాల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి.